డాక్టర్ డేవిడ్ ఫ్రాలీ గారు రాసిన Tantric Yoga and the Wisdom Goddesses పుస్తకం ఆధారంగా మనం ఈరోజు తంత్రశాస్త్రం వెనుక ఉన్న అసలు సత్యాన్ని తెలుసుకుందాం. ఎందుకంటే తంత్రం గురించి చాలామందిలో చాలా అపోహలు ఉన్నాయి. ఈరోజు వాటన్నింటినీ పక్కన పెట్టి దాని నిజమైన లోతేంటో చూద్దాం.
ఒక్కసారి ఆలోచించండి. తంత్ర అనే పదం వినగానే మనలో చాలామందికి మనసులో ఒకే రకమైన ఆలోచన వస్తుంది కదా. ఒక నిర్దిష్టమైన చిత్రం కళ్లముందు మెదులుతోంది. అది చాలా సహజం.
చూశారా, సరిగ్గా ఇదే. డాక్టర్ డేవిడ్ ఫ్రాలీ తన పుస్తకంలో చెప్పినట్లు చాలామందికి తంత్రమనగానే కేవలం శృంగారమే గుర్తొస్తుంది. కాని అసలు నిజమేంటంటే దానికి మించి ఇందులో చాలా లోతైన అర్థం ఉంది. ఈరోజు మనం ఆ నిజమేంటో తెలుసుకోబోతున్నాం.
సరే, తంత్రం అంటే కేవలం శృంగారం కాకపోతే మరి దాని అసలు లక్ష్యమేంటి? ఈ మార్గం మనల్ని ఎక్కడికి తీసుకెళ్తుంది? ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు చూడండి, ఇక్కడే అసలు విషయముంది. ఒకవైపు తంత్రాన్ని కేవలం శారీరక ఆనందం కోసం ఉపయోగించే ఒక పద్ధతిగా చూసే ఆధునిక అభిప్రాయం. కాని మరోవైపు సాంప్రదాయ అభిప్రాయం ప్రకారం ఇది మనలోని ప్రాథమిక జీవశక్తులన్నింటినీ ఆధ్యాత్మిక ఉన్నతి కోసం మార్చే ఒక శక్తివంతమైన మార్గం. ఎంత తేడా ఉందో కదా!
సరే, ఇప్పుడు తంత్రం యొక్క అసలైన నిర్వచనం చూద్దాం. ఇది కేవలం శారీరక ఆనందం గురించి కాదు. తంత్ర అంటే ఆధ్యాత్మిక మార్గంలో శక్తితో ప్రయాణించడం. ఇది మంత్రం, కర్మ, ప్రాణాయామం, ధ్యానం ఇలాంటి ఎన్నో సాధనాలతో కూడిన ఒక సంపూర్ణ వ్యవస్థ అన్నమాట. కాబట్టి ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, దీని లక్ష్యం శారీరక అనుభూతిని పెంచుకోవడం కాదు, ఆ శక్తిని ఉపయోగించి ఉన్నతమైన చైతన్య స్థాయిలను చేరుకోవడం. ఇది శక్తిని అనుభవించడం గురించి కాదు, దానిని పరివర్తన చెందించడం గురించి.
తంత్రశాస్త్రం యొక్క మొదటి ముఖ్య సూత్రం ఇది మన శరీరంతో మనకున్న సంబంధాన్ని పూర్తిగా మార్చేస్తుంది. తంత్రం మన శరీరాన్ని ఎలా చూస్తుందో ఇప్పుడు చూద్దాం.
ఈ వాక్యం ఎంత శక్తివంతమైనదో చూడండి. కొన్ని ఇతర మార్గాల్లా కాకుండా తంత్రం మన శరీరాన్ని ఒక అడ్డంకిగా చూడదు. దైవం నివసించే ఒక పవిత్రమైన దేవాలయంగా గౌరవిస్తుంది.
తాంత్రిక దృక్పథం ప్రకారం ఈ మొత్తం విశ్వంలో ఉన్నదంతా మన శరీరంలో కూడా ఉంది. అందుకే ఇది ఆధ్యాత్మిక సాధనకు ఒక అద్భుతమైన వాహనం. కొన్ని ఇతర ఆధ్యాత్మిక మార్గాలు శరీరాన్ని అధిగమించాలని చెబితే, తంత్రం మాత్రం కాదు, దానిని ఒక సాధనంగా ఉపయోగించుకోండి అని చెబుతుంది.
ఓకే, తంత్రం మన అంతరంగాన్ని అంటే మన శరీరాన్ని గౌరవించమని చెబుతోంది. మరి మన చుట్టూ ఉన్న ఈ బాహ్య ప్రపంచం సంగతేంటి? దాన్ని తంత్రం ఎలా చూస్తుందో ఇప్పుడు చూద్దాం.
ఇది చాలా చాలా ముఖ్యమైన తేడా. కొన్ని తత్వాలు ఈ ప్రపంచాన్ని మాయా లేదా భ్రమ అని కొట్టిపారేస్తాయి. కాని తంత్ర వ్యవస్థ మాత్రం ఈ ప్రపంచం, ఈ విశ్వం నిజమైనవని, వాస్తవమైనవని గట్టిగా నమ్ముతుంది.
అంటే ఈ ప్రపంచం మనల్ని దయ్యం నుండి దూరం చేసే అడ్డంకి కాదు, బదులుగా ఇది దైవిక చైతన్యం యొక్క నిజమైన అభివ్యక్తి. ఇంకో మాటలో చెప్పాలంటే మనం దైవాన్ని ఇక్కడే ఈ ప్రపంచంలోనే కనుగొనవచ్చు.
ఇక మనం చర్చించబోయే ఆఖరి సూత్రం మన రోజువారీ జీవితానికి చాలా ఉపయోగపడేది. మన భావోద్వేగాలను, ముఖ్యంగా కోపం, భయం లాంటి తీవ్రమైన భావోద్వేగాలను తంత్రం ఎలా పరిగణిస్తుందో చూద్దాం.
మనలో చాలామందికి చిన్నప్పట్నుంచి మన భావోద్వేగాలను అణచిపెట్టుకోమని నేర్పిస్తారు కదా. ఏడవకూడదు, కోప్పడకూడదు అని చెబుతారు. కాని తంత్రం దీనికి పూర్తి భిన్నమైన మార్గాన్ని చూపిస్తుంది. తంత్రం భావోద్వేగాలను అణచివేయమని చెప్పదు. బదులుగా వాటిని మార్చడానికి ఈ మూడు దశల ప్రక్రియను సూచిస్తుంది. ఇదొక రసవాదం లాంటిది. మొదట భావోద్వేగాన్ని ఒక శక్తిగా గుర్తించాలి. రెండవది దాని మూలం దైవికమని తెలుసుకోవాలి. చివరగా భక్తి అనే సాధనంతో ఆ శక్తిని ఒక దైవిక గుణంగా మార్చడమన్నమాట.